మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్లోని జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు పార్వతి సత్యనారాయణకు తాను చేసిన సేవను గుర్తించి ప్రభుత్వం ఆయనకు అదనపు ఉద్యోగ అవకాశాన్ని కల్పించడం జరిగింది. తూప్రాన్ మండలం ఎంఈఓగా అదనపు బాధ్యతను చేపట్టే క్రమంలో గురువారం రోజున పుట్టకోటలోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. నేను గతంలో తూప్రాన్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా సేవలందిస్తున్నానని, అదే కాకుండా నోడల్ ఆఫీసర్గా బాధ్యతలను చేయడం జరిగిందని వారు తెలుపుతూ, నేను ఒక పేద కుటుంబం నుండి వచ్చిన వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నానని, ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు వాళ్ళ పరిస్థితిని పూర్తిగా తెలిసిన వాడినని, ప్రభుత్వం నాకు కల్పించిన ఈ అదనపు బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ మండలంలోని వివిధ గ్రామాలలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల తీరును ఎలవేళలా పసిగడతానని, వాటి అభివృద్ధికి కృషి చేస్తానని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తక్షణమే వాటిని సమకాలీన పద్ధతిలో అమలుపరుస్తానని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన తెలిపారు.
రాష్ట్ర విద్యాశాఖ గత 10 ఏళ్ల నుంచి ఖాళీగా ఉన్న మండల విద్యాధికారుల పోస్టులను భర్తీ చేస్తూ మొన్న ఉత్తర్వులు జారీ చేసింది. ఎందుకు అనంటే ఉపాధ్యాయులకు పదోన్నతులు వచ్చినాయి, బదిలీలు అయినాయి, అన్ని సమస్యలు పరిష్కరిస్తూనే ఒక్క మండల విద్యాధికారికి 12 నుంచి 14 వరకు కూడా ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టడం వల్ల పాఠశాలల్లో తనిఖీ కొరవడిందనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి మండలానికి, రాష్ట్రంలో ఉన్న 605 మండలాలకు ఒక్కొక్క మండలానికి ఒక మండల విద్యాధికారిని జారీ చేసిన ఉత్తర్వులో భాగంగా నేను తూప్రాన్ మండల విద్యాధికారిగా మీ అందరికీ నేను పరిచయం కావడంతో పాటు మండల్లో మన తూప్రాన్ మండలంలో ఉపాధ్యాయులు చాలా చక్కగా పనిచేస్తున్నారు. గత సంవత్సరం చెప్పెన్లలో భాగంగా మనం ప్రతి పాఠశాలలో విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించడానికి మండలంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా ఈ మండలాన్ని మెదక్ జిల్లాలో ప్రథమ స్థానంలో ఉంచడానికి, అంటే విద్యార్థుల సామర్థ్యాల సాధనలో దాన్ని ముందుంచడానికి ప్రయత్నం చేస్తాం. మీ అందరి సహకారాన్ని కోరడానికి, మొదటిసారిగా మీ అందరితో పరిచయం కావడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసిన. ఏదైనా మంచి ఉంటే ఇతరులకు చెప్పండి, అంటే సమాజంలో మీ వల్ల ప్రజలకి తెలుస్తుంది కాబట్టి ఏదైనా ఇబ్బంది ఎక్కడైనా అనిపిస్తే నాకు తెలియజేయండి, నేను సవరిస్తా పాఠశాలని. రెండవది, మండలంలో ఏ పాఠశాల సరిగ్గా పనిచేయకున్నా ప్రాథమిక, ప్రాథమికోన్నత, హై స్కూల్స్, దానికి బాధ్యత నేనే వహిస్తాను.
నా దృష్టికి వచ్చిన తర్వాత కూడా మార్పు రాకపోతే మనం అందరం కలిసి విద్యా వ్యవస్థను బాగు చేయాలి. ఎందుకు అని అంటే నేను కూడా అత్యంత పేదరిక కుటుంబం నుంచి వచ్చిన. ఇప్పటికీ మా ఊరుకు బస్ సౌకర్యం లేదు. అంటే నేను నా డేట్ ఆఫ్ బర్త్ 65, అంటే ఆల్రెడీ ఒక కుటుంబానికి సాయం చేసిన అవుతుంది. ఆ రుణం విద్యార్థి కూడా తీసుకుంటాడు. ఉపాధ్యాయుడు ఇచ్చిన సహాయాన్ని, చేసిన సహాయాన్ని ఆ విద్యార్థి కూడా రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఎట్లా రుణం తీర్చుకుంటాడు? సమాజంలో బాగుపడతాడు, ఎక్కడ పోయినా మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అంతకంటే రుణం తీర్చుకునేది ఏముండదు. డబ్బులు ఇస్తే ఉండదు, ధనం ఇస్తే ఉండదు. కొంచెం మంచిగా నా టీచర్ బాగా పనిచేసిండు, ఆ టీచర్ వల్ల నేను బాగుపడ్డా, నా జీవితం మారింది, నా కుటుంబ వ్యవస్థ బాగుపడింది. ఒక కుటుంబంలో ఒక అబ్బాయి బాగుపడితే ఆ కుటుంబం మొత్తం మారిపోతుంది. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ఆ బాధ్యతగా పనిచేయాలి. అందరూ ఉపాధ్యాయులు బాగా పనిచేస్తున్నారు. ఇంకా రేపటి నుండి మన మండలాన్ని జిల్లాలో, ఈ రాష్ట్రంలో అగ్రగామి ఉంచడానికి పనిచేయాలని ఉపాధ్యాయులకి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you sir.